Engineering first year చదువుతున్న విద్యార్థి క్లాస్ రూంలోనే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో చోటు చేసుకుంది. ఈ ఘటనను మొదటగా N three news వెలుగులోకి తెచ్చింది. ఈ విషయం తెలుసుకున్న ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు కళాశాల వద్దకు చేరుకున్నారు. ఏబీవీపీ నాయకులు కాలేజీ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా అక్కడే పోలీసులు వారిని అడ్డుకున్నారు. పోలీసులు, విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో వారందరూ కళాశాల ఎదుట బైఠాయించి యాజమాన్యానికి, పోలీసులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఆరోపించారు. విద్యార్థి చనిపోతూ యాజమాన్యం గురించి లెటర్ రాయడం జరిగిందని, ఆ లెటర్ను బయటకు రానీయకుండా యాజమాన్యం దాచిపెట్టడం దారుణమన్నారు. ఆ లెటర్లో ఇన్ఛార్జ్ అనుష పేరు ఉండడంతో ఆ లెటర్ను చింపివేశారన్నారు. యాజమాన్యం తప్పు లేకపోతే ఆ లెటర్ను ఎందుకు చింపారో చెప్పాల్సిన బాధ్యత యాజమాన్యానికి ఎంతైనా ఉందని వారు ప్రశ్నించారు. పోలీసుల విద్యార్థులను కూడా లోపలికి పోనీయకుండా యాజమాన్యంకి తొత్తులుగా వ్యవహరించడం దారుణమని అన్నారు. విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని విద్యార్థి సంఘం నాయకులు హెచ్చరించారు.
ఏదైతే పొద్దున ఏడున్నర క్రమంలో ఏదైతే ఉదయ్ కిరణ్ అని చెప్పి ఒక విద్యార్థి మూడో ఫ్లోర్ లో హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ అబ్బాయికి ఇంతవరకు కూడా కాలేజ్ మేనేజ్మెంట్ పట్టించుకోవడంతో ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు ఆవేదన చెందుతున్నారు. ఆ అబ్బాయికి న్యాయం చేసేంత వరకు ఏబీవీపీ పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి ఆ విద్యార్థికి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అనుష మేడం ఎవరైతే ఉన్నారో ఆ ముందు ద్వేషించి అబ్బాయిని తిట్టి మీ అమ్మ నాన్న తీసుకొస్తే నువ్వు కాలేజీలోకి రా అని చెప్పి అబ్బాయిని భయప్రాంతాలకు గురి చేశారన్న. ఆ అబ్బాయి ఎంత మందిలో అవమానం తట్టుకోలేక ఈరోజు పొద్దున థర్డ్ ఫ్లోర్ లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం అన్న. ఒకటే కాదు ఈ కాలేజీలో, ఈ ఈ కాలేజీలో ఒకటే కాదన్న.
ఫీజు కట్టలేదని నా లెటర్ కూడా ఏదో ఉందంట.
అన్న అన్న ఇది ఒకటే కాదన్న. ఈ కాలేజీలో గతంలో మా ఏబీవీపీ దృష్టికి రెండు మూడు సమస్యలు కూడా వచ్చాయి. అయ్యే మేము త్వరలో వస్తామని కూడా చెప్పాము. కానీ అంతలోపు ఇది జరగడం బాధాకరంగా ఉందన్న. పోలీస్ అధికారులు ఇంకా బయటికి వెళ్ళండి, మేము లోపల ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
బయటికి వెళ్ళిపోమంటున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. బాడీ ఇక్కడ పెట్టి ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నారు అడుగుతున్నాం పోలీసు వాళ్ళని. బాడీ
అసలు వాట్ అన్న వార్డెన్ గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఏం చేస్తుంది? కాలేజ్ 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 యాజమాన్యం ఆ అబ్బాయి ఆ అబ్బాయి లెటర్ రాసి చింపేశారు. ఆ లెటర్ ఎందుకు చింపాలన్నా అంటే వాళ్ళు చేసిన నుండి అఘాయిత్యాలన్నీ దాంట్లో బయటపడతాయని చెప్పి ఆ లెటర్ చింపేశారా? స్టూడెంట్ అసలు అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ ఎల్కేజీ స్టూడెంట్ ఆ కొట్టేదానికి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మేడం గారు అడుగుతా ఉన్నాం.
ఎవరో ఖచ్చితంగా రావాలి ఇప్పుడు.
ఆ- ఆ మేడం ఎవరు? ఆ మేడం ఆ మేడం నిందించాలి. అసలు ఈ కాలేజ్ యాజమాన్యం, ఇక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం నిద్రపోతుందా అని ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.